శ్రీమతి విజయలక్ష్మి శ్రీ వెంకట వరప్రసాద్ దంపతులకు పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో జన్మించారు. ఈయన పాఠశాల మరియు కళాశాల విద్యను రాజమహేంద్రవరంలోను, ఉన్నత విద్యలో భాగంగా కాకినాడలో డిగ్రీ విద్యను అభ్యసించి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి మాస్టర్ ఆఫ్ సైన్స్ లో పట్టాను పొందడమే కాకుండా బయోటెక్నాలజీ విభాగంలో పిహెచ్డిని కూడా పూర్తి చేశారు. చదివింది ఆంగ్ల మాధ్యమమైన ఆంధ్ర భాష మీద మక్కువతో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఎంఏ తెలుగులో కూడా పట్టాను పొందారు. ప్రస్తుత అవధానంలో యువకిషోరం పద్య కళా తపస్వి ధూళిపాల మహదేవమణి గారి ప్రియ శిష్యులు. నాయనమ్మ గారైన తాత పార్వతమ్మ ప్రోత్సాహంతో పద్య రచన కావించిన ఉద్దండులు. సాహితీ సందీప్తి వంటి ఖండకావ్యంతో పాటు శ్రీఖండ సందీప్తి, శతావధాన సందీప్తి, పాదుకా పట్టాభిషేకం వంటి ఉత్తమోత్తమ రచన గావించడమే గాక అవధాన చింతామణి, అవధాన చతురానన, శతపద్య ధారణాధురీణ వంటి ఎన్నో ఎన్నెన్నో బిరుదులు పొందారు. అంతేగాక శృంగేరి, కంచి, పుష్పగిరి మొదలైన పీఠాధిపతులు మరియు అనేక మంది ప్రముఖుల చేత ఎన్నో సత్కారాలు కూడా అందుకున్నారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలోనూ అనేక ప్రాంతాలలో ఆరు వందలకు పైగా సాహిత్య ఆధ్యాత్మిక ప్రవచనాలు అందించడం వీరి మేధా సంపత్తికి నిదర్శనం. హిందూ ధర్మం ఛానల్లో వీరి ప్రవచనాలు ధారావాహికంగా సుమారుగా రెండు నెలల పాటు ప్రసారం అవ్వడం ఈయన ప్రతిభకు నిదర్శనం అనడంలో ఎటువంటి సందేహం లేదు. శ్రీ సందీప్ శర్మ గారు ఇప్పటి వరకు సుమారుగా అరవై ఐదు అష్టావధానాలు, ఒక అద్భుత అవధానం, ఒక శతావధానాన్ని పూర్తి చేయడం అవధాన విద్య పట్ల వీరి ఆసక్తిని తెలియజేస్తుంది. సరస్వతి పుత్రుడు సందీప్ శర్మ గారు నేటి తెలుగు భాషా దినోత్సవానికి ముఖ్య అతిథిగా వీచేయడం మనందరి అదృష్టం.
భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరొండుగాల పలుకగనేలా.
ఇక్కడికి సరే అబ్బబ్బా పోయి
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి రుచిన ధనులో నమిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గమాయమ్మ.
మీరెంతకు ముందు బాబు, నేను ఎక్కడ కూర్చుంది?
కృపాబ్దీక్షుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ తన యందునకిల భూతములందు నొక భంగి సమహితత్వంబున జరుగువాడు. పెద్దన బొడగన్న భృత్యుని కైబడి చేరి నమస్కృతులు చేయువాడు. కనుదోయకి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. తల్లిదండ్రుల భంగి ధర్మ వత్సలతను దీనులగా రచితించువాడు. సకులయద సోదర స్థితి జరుపువాడు. దైవతములందు గురువుల దలచువాడు. లీలలందున బొంకులు లేనివాడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదునికి.
గండం మిళభృంగషండం చలచ్చారుశుండం జగత్ప్రాణశౌండం కనద్దంతకాండం విపద్భంగచండం శివప్రేమపిండం భజే వక్రతుండం భజే వక్రతుండం. ధూళిపాళకులోత్పన్నమవధాన సుధానిధిం భజామి శ్రేయసే నిత్యం మహాదేవమణిం గురుం. లలిగా లలిగా అమ్మరు గోరు ముద్దలెలమిల్లాలించి తినిపించుచో, లలిగా అమ్మరు గోరు ముద్దలెలమిల్లాలించి తినిపించుచో నలవాటైనవి వ్రేలి బువ్వల వినా కానాడు. గోరు ముద్ద వేలి బువ్వ. లలిగా అమ్మరు గోరు ముద్దలెలమిల్లాలించి తినిపించుచో నలవాటైనవి వ్రేలి బువ్వల వినా నీ వ్రేలి అంచులలో నించితివేమో తెలుగు సొబగుల్ శుద్ధాంధ్ర సూత్రార్థముల్ కలుగన్నాకిక కావ్య కల్పన కళా గంభీర సంభారముల్. అమ్మా, కలుగన్నాకిక కావ్య కల్పన కళా గంభీర సంభారముల్.